కాదు కాదు, ఎద్దుల పందాలు Varsha Ongole Bulls. ఎద్దుల పందాలు అక్కడ ఉంటే అక్కడ పోతాం అనమాట.
నీ ఛానల్ పేరు ఏంది?
Varsha Ongole Bulls సెల్లద కొట్టిస్తాను.
ఫీడ్ చేయి, చూసుకోవచ్చు కదా మేము. నెట్ నెట్ ఓపెన్ చేస్తాను. ఎద్దులు చూసుకోవచ్చు కదా.
యూట్యూబ్ ఆన్ చేయి, యూట్యూబ్ యూట్యూబ్ ఆన్ చేయి.
యూట్యూబ్
కొద్దిగా ఇట్టి రా బాబు, అడ్డమవుతావు.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. గబ్బర్ సింగ్, పాలబాబు. ఈ జతకు షూట్ బహుకరించవలసిందిగా తోకల వెంకటేశ్వర గారిని, అదేవిధంగా జగదీష్ గారిని ఆహ్వానిస్తున్నాం. క్వాలిటీ కుడివైపు ఉన్నటువంటి మైలగత్త గబ్బర్ సింగ్, తోకల వెంకటేశ్వర గారు, జగదీష్ గారు ఇద్దరు.
రెండు దిక్కులు రెండు దిక్కులు యూట్యూబ్ ఓపెన్ చేసుకుంటే ఇప్పుడు వస్తాయిగా.
వస్తుంది ఇంకా దాన్ని కొడితే పోదు.
లింక్ చేసినావుగా యూట్యూబ్లో, ఏది చేసుకుంటే వస్తుందిగా.
Varsha Ongole Bulls అని కొడితే లైవ్ వస్తూనే ఉంటుంది.
ఆహా,
కొద్దిగా ఇటు.
అదే రెండు దిక్కులు వేసినట్టు కదా.
<laughs>
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన. గబ్బర్ సింగ్ పాలబాబు.
వెనక్కి పో, కూర్చో, లేకపోతే ఇక్కడ ఉండదు, ఇక్కడ అడ్డమా. వెనక్కి ఆటకు పో.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Varsha Ongole bulls. Varsha Ongole bulls.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, గబ్బర్ సింగ్ మైలగిత్త కుడివైపు గిత్త. ఆహా ఆహా రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా గబ్బర్ సింగ్ పాలబాబు. ఆహాహాహాహా. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఊనాది శ్రీనివాసరెడ్డి గారు గోలవేడిపి గ్రామం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా.
ఇప్పుడు దీనికి మీ కనెక్షన్.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత గబ్బర్ సింగ్ బాలబాబు. ఆహా ఆహా
నో నో అనా, మీరు వెనక్కి రండి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఆహాహాహాహా. ఆహాహా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా ఆహాహా. గబ్బర్ సింగ్ బాలబాబు. ఆహాహా ఆహా. ఆహా. పూర్తిగా తెచ్చాలి. లైన్ బాయ్ బాయ్ లైను లైను line. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషములు ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కరడా కరడా మార్చుకోవాలి బాబు. నువ్వు పక్కరా, నువ్వు కరడా తీసుకో, వెళ్ళిపో. ఆహా, ఎదురుగా తప్పుకోవాలి, లైన్ పడాలి ఎదురుగా. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, గబ్బర్ సింగ్ పాలబాబు. ఆహా, పూర్తిగా తెచ్చాలి. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, గబ్బర్ సింగ్. ఆహా, పదో జత రావాలి. కట్టప్ప బాహుబలి తీసుకురావాలి.
బాబులే నాకు ఉరుకున్నాకు చూడు ఏంటంటే బాహుబలి లాగా ఏంది?
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత గబ్బర్ సింగ్ పాలబాబు ప్రదర్శనిస్తున్నాయి.
ఇది గబ్బర్ సింగ్ ఏమన్నా?
ఆహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత ప్రదర్శనిస్తున్నారు.
బాబాయ్
పదో జత వారు బయలుదేరి రావాలా? పూనాది శ్రీనివాసరెడ్డి గారు గోలవిడిపి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు కరిగట్టుకు రావాలా? ఐదు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషములు యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. ఆహా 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 పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. మెజార్టీ తగ్గుతుంది. ఒక చేతితో. ఆహా ఆహా శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా అన్నా వెనక్కి కొద్దిగా.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాసరెడ్డి గారు గోల విడిపి తీసుకురావాలి. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోట్ల పనిచేసి తరగతి తీశారు. రాలి ఇటువైపు రాలి. ఓ బాబు అపురం చేయమంటే చూస్తామండి. ఆ మూడు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో మోదుగుల రామరెడ్డి గారు, కొల్లిపర కంబైండ్ జిఎంఆర్ మెమోరియల్ జతలాంటివి.
పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది.
దండు రైడర్స్ ఇంకా అయిపోలేదండి.
అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
శివ
ఒక ఒక చేతితో. ఆహా! ఆలయ ధర్మకర్త శివశెట్టి వెంకటేశ్వర గారికి స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం. ఒక చేతితో స్వామి, ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలంటే మరి కొద్దిసేపట్లో ఆపేస్తారు.
బాబాయ్.
ఆహా! పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఎనభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా ఆహా ఒక చేతితో కర్ణాటకలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఒక చేతితో, ఒక చేతితో. సమయము పూర్తయినది. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నా ఫోన్తో తీరాదా? నా ఫోన్తో.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులు. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలి, పదో జత రావాలి.
నా ఫోన్తో.